కోటలోని 12వ వార్డు నుంచి గుత్తి కొండ పైకి వెళ్ళేటువంటి టవర్ వద్ద మార్గ మధ్యంలో భారీ ఎత్తున ఉండేటువంటి కంపల మధ్య విద్యుత్ తీగలు నేల రాలుతున్నాయి. మరి ఈ విశేషాలను ఎంఆర్పిఎస్ నాయకులు సుధాకర్ చెప్తాడు, వినందాం.
సార్, మున్సిపాలిటీ అధికారులకి నమస్కారం. పైన కోట వీధిలో నుంచి వినాయకుని గుడి దగ్గరికి వెళ్ళిపోయే దారిలో వైరు మొత్తం తెగిపడి కిందకు వేలాడింది. ఎవరైనా వస్తే మనుషులకి దీన్ని చెప్తా ఉన్నారు, కనెక్షన్ కట్ చేసినామని. కానీ కరెంటు లైన్ మ్యాన్స్ వచ్చేసి వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మున్సిపల్ అధికారులు చెట్లు కంపలు కొట్టేస్తే దీన్ని మేము కనెక్షను ఇస్తామని చెప్తా ఉన్నారు. దయచేసి ఇప్పుడు వచ్చే నాగుల చవితి నెలలో వినాయక చవితి సందర్భముగా ఈ లైన్లు ఇలా ఉంటే ప్రమాదకరం. ఒకవేళ లైన్లు ఇయ్యలేకపోతే నేనే చూడండి ఎంత ఇదిగా ఇక్కడ తల వంచిపోతున్నామో. ఒకటి గమనించి తొందరగా ఈ లైన్ని రిపేర్ చేసి చెట్లు కంపలు మున్సిపాలిటీ అధికారులు కొట్టేసి రిపేర్ చేసి దీన్ని పరిష్కారం చేయవలసిందిగా కోరుతున్నాము.